తీసుకొని పోయి చూపించినాం. చెరువు అంటే సముద్రమే, గణప సముద్రం అంటారు దాన్ని. వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కేవలం నీటిని మాత్రమే ఇతివృత్తంగా తీసుకొని, ఇతర ఏ అంశాలు ఒక్క నీళ్లను మాత్రమే ఇతివృత్తంగా తీసుకొని మీరు కవిత్వం రాయాలని చెప్తే వాళ్ళు రాసినటువంటి మొత్తం కవిత్వాన్ని ఒక 424 అందులోంచి సెలెక్ట్ చేసి, అప్పటికే సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి దాంట్లో దాన్ని ఒక సంకలనంగా తీసుకొని వచ్చి తెలంగాణ జల కవితోత్సవం పేరు మీద ఒక సంకలనం తీసుకొచ్చినాం. ఇంతమంది అంది చాలా బ్రహ్మాండంగా ఉండేటువంటి పుస్తకం. అయితే మే 6 అంటే ఎటువంటి ఎండాకాలం, వానకాలమే మనుషులకు పశువులకు నీళ్ళు లేనటువంటి పాలమూరులో ఎండాకాలంలో మే 6వ తేదీ నాడు నీళ్లు అలుగుబారేటువంటి చెరువుల దృశ్యాన్ని ఆవిష్కరింపజేసినటువంటిది కేసీఆర్, హరీష్ రావు గారి యొక్క సారథ్యంలో మేము చేసినాం. చాలా అద్భుతాలు ఆవిష్కరించినాం. ఒకటి కాదు, రెండు కాదు, ఎక్కడ చూసినా కూడా చెక్ డ్యాములు, ఎక్కడ ఏ వాగులో చూసినా కూడా నీళ్లు, ఏ ఊర్లో చూసినా కూడా చెరువులలో చేపలు, చేపలు 1 కిలో 2 కిలోలు కాదు, చేపలు చిన్నప్పుడు చూస్తే ఇంత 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 ఉండేది. ఇప్పుడు చిన్నపిల్లలంతా సైజ్ చేపలు ఉంటాయి పాలమూరు చెరువుల్లో ఎక్కడ చూసినా కూడా. మరి ఇది ఒక సంవత్సరం మాత్రం పాపాత్ముడు కాలు మోపిన శుభగడియలల్లా చెరువులు అండుగంటిపోయినాయి, చేపలు కూడా కనిపించకుండా పోతున్నాయి. మళ్ళీ చెరువులు నిండాలి, చేపలు రావాలి, మళ్ళీ మన తెలంగాణ సుభిక్షంగా ఉండాలంటే ఖచ్చితంగా మనం అద్భుతంగా మళ్ళా మనం ఈ భావవ్యాప్తిని ప్రజల్లోకి తీసుకొని పోవాలనేటువంటి మాట మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, జయశంకర్ గారు చెప్పినటువంటి మాట చెప్పి నేను ముగిస్తాను. వారు చెప్పినారు ఇంతకుముందు మాట్లాడి, కుట్రలు కొనసాగుతాయని. ఆ కుట్రల్ని ఛేదించేటువంటి పని మనం చేపట్టాలి. ఆయన ధర్మాగ్రహం ఎంత తీవ్ర స్థాయిలో ఉండేది జయశంకర్ గారి అంటే చాలా కూల్ మనిషి. ఒక మాట మాట్లాడితే ఆచి తూచి ఒక పదం వృధా కాకుండా చాలా జాగ్రత్తగా తూకం చేసినట్లు మాట్లాడేది. ప్రతి పదాన్ని ప్రతి అక్షరాన్ని కూడా అంత పొందిగ్గా వాడేది భాషను. అటువంటి జయశంకర్ గారు నాగార్జున సాగర్ ముట్టడి బహుశా 2003 2004 ఆ ప్రాంతం అనుకుంటాను. నాగార్జున సాగర్ ముట్టడి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపడితే ఏది తెలంగాణకు నీళ్ళు లేకుండా అటే పోతున్నాయి, తెలంగాణ ఎండిపోతుంది, ఎడమకాలకు నీళ్లు వదులుతలేరని చెప్పి పెద్ద కార్యక్రమం చేపట్టినాం. కేసీఆర్ గారితో పాటు నల్గొండ జిల్లా రైతులు వేలాది మంది నాగార్జున సాగర్ కట్ట మీదకి వచ్చినారు. మాకు ఉపయోగపడినటువంటి ఈ ప్రాజెక్టు, ఈ నాగార్జున సాగర్ అనేది ప్రాజెక్టు మాకు ఉపయోగపడింది, మా గొంతు దడపంది, మా పొలాలకు నీళ్లు రాంది, ఇది మాకు ఉంటేమి లేకుంటేమి 24 గంటల్లో నీళ్లు వదలకపోతే తెలంగాణ ప్రజలందరం కలిసి చెయ్యి ప్రతి పిడికిట్లో పిడికెడు మన్ను పట్టుకొని వచ్చి మొత్తం తెలంగాణ ప్రజలు ఈ మట్టిని దీంట్లో పోస్తాం, ఈ ప్రాజెక్టు మాకు ఉంటేంది లేకుంటేంది అని చెప్పి ఒక శాపంతో కూడినటువంటి ధర్మాగ్రహాన్ని వ్యక్తం చేసిన ఆయన. ఇగో అట్లా తెలంగాణ సాధించే క్రమంలో నీళ్ల కోసం పరితపించినటువంటిది, నీటి చుట్టే అంశాలు, కవిత్వమైనా ఇంకేదైనా పాటలైనా ప్రతిదీ నీళ్లే, నీళ్లు, త్యాగాలు, బలిదానాలు, గతంలో జరిగినటువంటి పోరాటాలు వీటి చుట్టే జరిగినాయి. మళ్ళీ దీన్ని మనం మళ్ళొక్కసారి ఉద్యమ రూపంలో ప్రజల్లోకి తీసుకుపోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భోచితంగా వచ్చినటువంటి ఈ రెండు అమూల్యమైనటువంటి పుస్తకాలు చాలా విలువైనవి. తీసుకొచ్చినటువంటి శ్రీధరరావు దేశపాండే గారికి మనపూర్వకంగా మరొకసారి నా అభినందనలు, ధన్యవాదాలు. జై తెలంగాణ. Thank you.
మిత్రులారా, అంటే ఎంత మమేకత ఉంది ఈ తెలంగాణ అభివృద్ధి పట్ల. నిరంజన్ రెడ్డి గారు, హరీష్ రావు గారు, ఇటువంటి నాయకులు, అంటే కొత్తగా ఎదిగి వచ్చిన నాయకులు, ఉద్యమంలో ఎదిగి వచ్చిన నాయకులు, కేసీఆర్ గారి శిక్షణలో ఆరితేరిన నాయకులు, వాళ్ళకి ఎంత మమేకమై ఉన్నారు, ఎంత ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది తెలంగాణ పట్ల, అభివృద్ధి పట్ల, సాధించాల్సిన ఫలితాల పట్ల ఎంత లక్ష్యశుద్ధి ఉంది అనడానికి ఇవాళ నిరంజన్ రెడ్డి గారి ఉపన్యాసం ఒక తార్కాణంగా నేను భావిస్తున్నాను. చాలామంది మమ్మల్ని అంటుంటారు, మీ వికాస్ సమితి టీఆర్ఎస్కి అనుబంధ సంస్థ అన్నట్టు. నేను నిర్ద్వందంగా చెప్పదలుచుకున్నాను, మా సింపతీస్ టీఆర్ఎస్ వైపు ఉన్నాయి, బీఆర్ఎస్ వైపు ఉన్నాయి. దాన్ని మేమేమి దాచుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఆ కన్విక్షన్ దగ్గర నుంచి చూసినాం కనుక, ఆ కన్విక్షన్ పట్ల మాకు ఆ గురి, ఆ నమ్మకం ఉంది కనుక. కానీ రాజకీయ ఎత్తుగడల్లో మాకు భిన్నాభిప్రాయం వచ్చినప్పుడు వికాస్ సమితి ప్రకటించింది. పెద్ద నోట్ల రద్దుని బీఆర్ఎస్ సమర్థించినప్పుడు నాగేశ్వర్ గారితో మేము పెద్ద నోట్ల రద్దుకు వ్యతిరేకంగా ఒక మీటింగ్ను పెట్టాం. అట్లా పలు సందర్భాల్లో వికాస్ సమితి భిన్నాభిప్రాయాన్ని వ్యక్తం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏదేమైనా కేసీఆర్ గారు అనుసరించినటువంటి రాజకీయ ఎత్తుగడల మీద ఎవరికన్నా కొన్ని ఆరోపణలు, ఆక్షేపణలు ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా 10 ఏళ్లలో ఆయన సాధించిన అద్భుత ఫలితాల మీద మాత్రం ఎవరు కాదనలేరు. తెలంగాణలో వచ్చిన ఆ ప్రాస్పరిటీ మాత్రం అందరి ప్రత్యక్ష అనుభవంలో ఉంది. వాళ్ళ ప్రజలు కూడా అది చెప్తున్నారు. దాని వెనుక ఆయన ఎంత మదన పడ్డాడో, ఎంత కూలంకషంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడో, ఒక్కసారి ఆయన అసెంబ్లీలో ఈ రీడిజైనింగ్ సందర్భంగా, ప్రాజెక్టుల రీడిజైనింగ్ సందర్భంగా ఆయన ఇచ్చిన ఆ ప్రజెంటేషన్ వీడియోను కనుక మళ్ళీ ఒకసారి చూస్తే ఆయన దాంట్లో ఎంత జీవించాడో, ఎంత తన్మయమయ్యాడో అర్థమవుతుంది. కనుక ఆయన చేయి దాచి తవ్వితే ఆయన చేతిలో ఒక తట్ట పార అయిన వ్యక్తి హరీష్ రావు గారు. కనుక ఆయన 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 సంకల్పాన్ని, ఆయన విజన్ని, ఆయన మనసులో ఉన్నటువంటి ఆ లక్ష్యాన్ని అందుకొని పనిచేసినటువంటి వ్యక్తి హరీష్ రావు గారు. ఖచ్చితంగా కేసీఆర్ గారి మానస పుత్రిక కాళేశ్వరం, ఆయన దానికోసం వివిధ నిపుణులతో వీళ్ళందరితో కూడా చర్చించి డిజైన్ చేసినటువంటిది. దాని ప్రతి ఆ కాళేశ్వరం నిర్మాణం వెనుక తెలంగాణ సస్యశ్యామలం కావాలన్న లక్ష్యశుద్ధే సంపూర్ణంగా నిండి ఉంది. ఆ ఫలితాలను కూడా కాళేశ్వరం సాధించింది. ఎక్కడో ఒక చిన్న సాంకేతిక సమస్య తలెత్తి మేడిగడ్డ అనే డ్యాంలో ఒకటి రెండు ఒక బ్లాక్ కొంత కృంగిపోతే కృంగి ఉండవచ్చు, కానీ తర్వాత ఉన్నటువంటి అది మల్లన్న సాగర్ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, అనేక అన్నపూర్ణ సాగర్ కావచ్చు, అనేక అనేక రిజర్వాయర్లు, సబ్ స్టేషన్లు, పంప్ హౌజులు అన్ని కూడా ఇంటాక్ట్గా ఉన్నాయి. వాళ్ళ అదే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఈ ప్రభుత్వం కూడా ఉపయోగించుకుంటోంది. కానీ కాళేశ్వరం కూలేశ్వరం అనే ఒక దుష్ప్రచారాన్ని మాత్రం కొనసాగిస్తూ వస్తున్నది. ఈ సందర్భంగా ఆయన విజన్ని అందుకొని ముందుకెళ్ళి పనిచేసి ఒక దశలో హరీష్ రావు గారు ఏం చెప్పారంటే, తెలంగాణ రాష్ట్రానికి నేను పెద్ద నీరటికాణ్ణి అని చెప్పారు. ఆయన ఇప్పుడు ప్రసంగిస్తారు.
లాస్ట్కు మాట్లాడితే ఒక ప్రాబ్లం ఉంటుంది, ఏంటంటే మీ యొక్క సహనం ఇబ్బంది, రెండవదేమో విషయం చెప్పకపోతే ముఖ్య అతిథిగా న్యాయం చేయలేదేమో అని ఒక బాధ, రెండింటికి బ్యాలెన్స్ చేయాల్సిన పరిస్థితి. బట్ ఇక మీ సహనాన్ని కూడా ఎక్కువ పరీక్షించను. 8:30 అయింది క్లుప్ అన్న. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తున్న మిత్రులు ఆత్మీయులు దేశపతి సీనన్న గారు, ఇప్పటిదాకా మీ ముందు మాట్లాడినటువంటి పెద్దలు, ఆయన గొప్పతనం ఏంటంటే జనరల్గా ఎవరన్నా ఎమ్మెల్యేగా ఓడిపోతే చాలా బాధపడతాం, ప్రజల మీద అలుగుతారు, కార్యకర్తల మీద అలుగుతారు. కానీ మా నిరంజనన్నలో చూసింది ఏంటంటే అంతకు రెట్టించిన పట్టుదలతో తను శాసనసభ్యుడిగా ఓడిపోయిన ముఖ్యమంత్రి గారి దగ్గర, కేసీఆర్ గారి దగ్గర కూర్చొని ఒప్పించి మెప్పించి శాంక్షన్లు తీసుకోవడమే కాదు, రాత్రింబవళ్ళు తాను ఇంజనీరు కాదు, తాను కాంట్రాక్టరు కాదు, ఎమ్మెల్యే అంతకంటే కాదు, అయినా కూడా రాత్రింబవళ్ళు కష్టపడి తన ప్రజలకు నీళ్లు అందించాలని తపనతో కృషి చేసి వనపర్తి నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసి తన పేరే నీళ్ల నిరంజన్ రెడ్డిగా ప్రజల చేత మన్ననలు పొందినటువంటి మిత్రులు పెద్దలు నిరంజనన్న గారు, కార్యక్రమంలో పాల్గొంటున్న శాసనసభ్యులు గౌరవనీయులు ముఠా గోపాల్ గారు, మాణిక్రావు గారు, చింతా ప్రభాకర్ గారు, ప్రధాన వక్తగా అనర్గళంగా మాట్లాడమంటే 2 గంటలు మాట్లాడగలుగుతాడు, కానీ ఈరోజు పాపం చాలా తక్కువ సమయంలో సబ్జెక్ట్ చెప్పలేకపోయిన మా ప్రకాష్ అన్న గారు, ప్రొఫెసర్ సీతారామరావు గారు, పాపం మా వెంకటేశం అన్నకి ఇవాళ సమయాభావం వల్ల మాట్లాడలేకపోయినారు ఇంజనీర్స్ జేఏసీ అధ్యక్షులు వెంకటేశం గారు, మా వేణుగోపాల్ స్వామి గారు, అదేవిధంగా దేవి ప్రసాద్ అన్న గారు, మరి మిత్రులు ఆనంద్ గారు మాజీ శాసనసభ్యులు, ముఖ్యంగా మీర్ అహ్మద్ గారు, ఈరోజు మనందరం ఇక్కడ కలిసినామంటే ఇంత కీలకమైన సమయంలో అద్భుతమైన పుస్తకాలు తీసుకొచ్చినటువంటి మన శ్రీధర్ దేశపాండే గారు, మా రిటైర్డ్ కార్పొరేషన్ చైర్మన్లు, యూనివర్సిటీ విద్యార్థులు, మా సోదరీమణులు, తెలంగాణ ఉద్యమకారులు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, మీడియా మిత్రులు, అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు 3 అంశాలు మన ముందున్నాయి. ఒకటేమో ప్రకాష్ అన్న చెప్పారు కొంతవరకు, శ్రీధర్ గారు 2 పుస్తకాలు తెచ్చారు.
కాళేశ్వరం మీద జరుగుతున్నటువంటి వక్రీకరణలు, వాస్తవాలు. రెండవదేమో 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో సాగునీటి ప్రస్థానం. మూడోదేమో ఈ ఏడాది నర్దంలో కాంగ్రెస్ పార్టీ మరి ఏ రకంగా సాగునీటి రంగాన్ని నిర్లక్ష్యం చేసిందో, ఏ రకంగా దెబ్బతీసిందో, ఈ మూడు అంశాల మీద ఈరోజు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముందుగా శ్రీధర్ దేశపాండే గారు, వారి గురించి చెప్పాలంటే ఎంత సౌమ్యుడు, ఓపిక, పట్టుదల, తెలంగాణ రావాలనే తపన, వచ్చిన తెలంగాణలో నీళ్లు పారాలనే తన్లాట నేను వారిలో దగ్గరగా చూసినటువంటి వాడిని. నీతి నిజాయితీకి మారుపేరు, చాలా క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం. ఆయన గోదావరి నది మన ఆదిలాబాద్ జిల్లాలో ప్రవేశిస్తుంది. మొట్టమొదటి మహారాష్ట్ర నుంచి మన ఆదిలాబాద్లో ప్రవేశిస్తుంది. ఆ జిల్లాలో పుట్టిన ముద్దుబిడ్డ శ్రీధర్ దేశపాండే గారు. సో దేశపాండే గారు తెచ్చిన రెండు పుస్తకాలు కూడా చాలా కీలక దశలో, ఒకవైపు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చి, ఒకవైపు విజిలెన్స్ రిపోర్ట్ వచ్చి, ఒకవైపు జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు కొంతమంది ఉద్దేశపూర్వకంగా రాజకీయమైనటువంటి మాటలు చెప్తూ బయట రాజకీయ ప్రసంగాలు చేస్తున్నటువంటి సమయంలో ఇవాళ నిజాలను బయటపెట్టినారు. నిజంగా ఈ పుస్తకంలో ఏమాత్రం రాజకీయం లేదు. నేను ఆ పుస్తకాన్ని 2 సార్లు చదివాను. ముందు మాట రాసేటప్పుడు చదివాను, ఈరోజు ఉదయం నుంచి మళ్ళీ చదివాను. నీళ్ల మంత్రిగా పనిచేసిన వ్యక్తిగా ఆ పుస్తకంలో 100కి 100% నిజాలు, వాస్తవాలు మాత్రమే ఉన్నాయి. ఏ ఒక్కటి కూడా ఉద్దేశపూర్వకంగా రాసిందో, ఏ ఒక్క అవాస్తవమో లేదు. నిజంగా ఈరోజు రాష్ట్ర ప్రజల ముందు ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమైద్దన్నట్టు ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం గోబెల్స్ ప్రచారానికి పాల్పడతా ఉన్నది. ఒక సామెత ఉంటుంది, అబద్ధం నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టొచ్చిందట. ఆ నానుడికి విరుద్ధంగా ఇంకా అంతకంటే ఘోరంగా నిజం గడప దాటడం కాదు, అబద్ధాన్ని ఆ గడపలోనే పెట్టి తాళం వేసి, ఈరోజు నిజాన్ని గడపలోనే పెట్టి తాళం వేసి అబద్ధానికి రెక్కలు తొడిగి వాళ్ళు ఇవాళ ఎగిరేసినటువంటి ప్రయత్నం చేస్తా ఉంది నేటి ప్రభుత్వం, నేటి పాలకులు. అంటే వాస్తవాలను దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాటన్నిటినీ కూడా ఇలా కుండబద్దలు కొట్టినట్టు దేశపాండే గారు ఒక అద్భుతమైనటువంటి సమాధానం ఇచ్చారు. సో ఈ మూడు అంశాలను కూడా నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ముందుగా కాళేశ్వరం ప్రాజెక్ట్. ఇలా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో రేవంత్ రెడ్డి గారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర ఎట్లుందంటే, కేసీఆర్ గారు చేసిన మంచి పనులను నిలబెడితే, వారి మంచి పనిని కొనసాగిస్తే చరిత్ర పుటల్లో కేసీఆర్ గారు నిలిచిపోతారు.
అనేటువంటి ఒక దుగ్ధతో, రాజకీయంతో ఈరోజు రైతుల ప్రయోజనాలు, రాష్ట్ర ప్రయోజనాలను బలిపెట్టైనా సరే తన రాజకీయ లబ్ధి తనకు ముఖ్యం, రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి ఇవాళ ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తా ఉంది. నాయకుడు అనేవాడు ఎప్పుడైనా రాజకీయం కంటే రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. రాష్ట్రం కోసం ఒక నాయకుడు పనిచేయాలి, ఆ నాయకుడే నిజమైన నాయకుడు అవుతాడు. ఇలా కేసీఆర్ గారు చేసిన ప్రతి పని కూడా సాగునీటి రంగంలో 100 ఏళ్ల ముందుకు ఆలోచించి ఆయన నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ఇలా దేశపాండే కూడా రాశారు, 3 టీఎంసీలు ఎందుకు పెట్టిండ్రు, థర్డ్ టీఎంసీ ఎందుకు పెట్టిండ్రు అన్నారు. మన గోదావరి నదీ జలాల్లో మన రైట్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి, రేపు ఒక 50 ఏళ్ల తర్వాత నీళ్ల కరువు వస్తే ఆ వరద దినాలు తగ్గినప్పుడు కూడా నీళ్లు లాక్కొని మన రిజర్వాయర్లలో నిలుపుకోవడం కోసం దూరదృష్టితో 3వ టీఎంసీ పెట్టారు. ఇప్పుడు నాగార్జున సాగర్ శ్రీశైలం కట్టినాడు ప్రతి సంవత్సరం వరదలు వస్తుండే. పైన కర్ణాటక ఆల్మట్టి కట్టి వాళ్ళు బీమా కట్టి ప్రాజెక్టులన్నీ కూడా కట్టిన తర్వాత, తుంగభద్ర కట్టిన తర్వాత ఇవాళ వరద తగ్గింది. వాళ్ళకి నిండా నీళ్ళు అయిన తర్వాత కానీ శ్రీశైలంకి నీళ్ళు వస్తలేవు. ఎస్ఆర్ఎస్పి కట్టినప్పుడు కూడా బ్రహ్మాండంగా గోదావరిలో నీళ్లు వస్తుండే. మీద మహారాష్ట్ర బ్యారేజీలు కట్టి ప్రాజెక్టులు కడితే ఇలా ప్రతి 2-3 సంవత్సరాలకు ఎస్ఆర్ఎస్పిలో కరువు వస్తా ఉంది. ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రేపు 100 ఏళ్ల తర్వాత కూడా నా తెలంగాణ నీళ్ల కోసం ఇబ్బంది పడొద్దని దూరదృష్టితో ఆలోచించినటువంటి నాయకుడు ఈరోజు కేసీఆర్ గారు. కానీ రాజకీయం కోసం కేసీఆర్ కు పేరు రావద్దని ఒక రాజకీయమైనటువంటి కుట్రతోని రేవంత్ రెడ్డి గారు ఆ ప్రాజెక్టులను కొట్టుకుపోవాలని, పడావు పెట్టాలని, రైతులేమైనా సరే రాష్ట్రం ఏమైనా సరే తనకు రాజకీయం ముఖ్యమనే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తా ఉన్నారు. ఇవాళ దీన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా చాలా విషయాలు మన మిత్రులందరూ కూడా మాట్లాడారు, చెప్పిన విషయాల్లోకి పోకుండా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇవాళ దేశపాండే గారు కూడా రాశారు, తమ్మిడిహట్టి దగ్గర నుంచి ఎందుకు రీడిజైన్ చేశారు, అసలు ఎందుకు ఈ ప్రాజెక్టును మేడిగడ్డకు తీసుకుపోయారు అనేటువంటి విషయం పదే పదే ఈ మధ్య మనం చూస్తా ఉన్నాం. ఒకడంటాడు కాంట్రాక్టర్ల కోసమని, ఇంకొకడు అంటాడు కమిషన్ల కోసమని. వాస్తవానికి 2007లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ప్రాణహిత చేవెళ్లకు శంకుస్థాపన చేసినారు. తమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ కట్టి నీళ్లు తీసుకోవాలని నిర్ణయించారు. మరి 7 సంవత్సరాలు కూడా మహారాష్ట్రలో కాంగ్రెస్, మన రాష్ట్రంలో కాంగ్రెస్, ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్, 3 చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా తమ్మిడిహట్టి దగ్గర బ్యారేజీకి అంతర్రాష్ట్ర ఒప్పందం జరగలేదు. మరి దానికి ఒక్క అడుగు కూడా ముందుకు పడలే.
ఆ రోజు ఏం చేసిండ్రు వాళ్ళు? అసలు తమ్మిడిహట్టి దగ్గర పని స్టార్ట్ చేయాలి, హెడ్ వదిలి టైల్ దగ్గర ఎక్కడెక్కడో పోయి సొరంగాల దవుడు, కాలువల దవుడు, మొబిలైజేషన్ అడ్వాన్స్ పేరు మీద వేల కోట్ల రూపాయల బిల్లులు ఎత్తిండ్రు. పని చేయకుండానే సర్వే మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరు మీద 2,700 కోట్ల రూపాయలు పందికొక్కుల్లాగా దోచుకున్నటువంటి ప్రభుత్వం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. అసలు తమ్మిడిహట్టి దగ్గర అగ్రిమెంట్ లేదు. బీఆర్ఎస్ వచ్చింది, తెలంగాణ వచ్చింది, కేసీఆర్ గారు ఆదేశించిండ్రు. వెంటనే మహారాష్ట్ర అంటే మా శ్రీధర్ దేశపాండే గారు, నేను, మన నీటిపారుదల శాఖ సలహాదారులు పెద్దలు విద్యాసాగర్ రావు గారు, మేమందరం ఢిల్లీ ముంబైకి వెళ్ళాం. ఆ రోజు అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, ముషరాఫ్ అని అక్కడ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండేవారు. మేము వెళ్ళి కలిస్తే మేము ఒప్పుకునే ప్రశ్నే లేదు, 7 ఏళ్లు గత కాంగ్రెస్ ప్రభుత్వం మీ రాష్ట్రం అడిగితేనే ఒప్పుకోలేదు, ఇప్పుడెట్లా ఒప్పుకుంటాం, మాకు 6 నెలలు అయితే ఎలక్షన్ ఉంది, సవాలే లేదు పో అన్నారు. అప్పుడు కాంగ్రెస్ ముషరఫ్ అని నీటిపారుదల మంత్రి. తర్వాత ఎలక్షన్ అయింది, మళ్ళీ బీజేపీ గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ పోయినాం. మళ్ళీ పోయి మాట్లాడితే మేము ఈ ప్రాజెక్టు వ్యతిరేకంగా ఉద్యమాలు చేసినాం, పోరాటాలు చేసినాం, మేము ఒప్పుకునే